నేను రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి నిన్నటిదాకా ఈ రోజు దాకా కూడా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేశాను. నా భార్య బిడ్డలను కూడా పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఏ కార్యక్రమైనా ముందుండి పనిచేస్తూ వచ్చాను. అదే మాదిరిగా నిన్న కోనేటి ఆదిమూలం గారిని క్యాండిడేట్గా ప్రకటించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒక తండ్రిగా నేను భావించి ఈ ఐదు సంవత్సరాలు నేను జంకకుండా మీపైన నమ్మకంతో, లోకేష్ బాబు గారి నమ్మకంతో నేను పనిచేశా. సత్యవేడు ప్రజలు నిజంగా దేవుడితో సమానమైన ప్రజలు. ఎన్నో సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి నేను జేడీ ఫౌండేషన్ ద్వారా పనిచేస్తూ వచ్చాను. ఆదిమూలం గారు ఎన్ని బాధలు పెట్టారో మీకు తెలుసా? లోకల్ బాడీ ఎలక్షన్లో మేము మొత్తం ప్రతి క్యాండిడేట్ని ప్రతి పంచాయతీలో పోటీ పెట్టాము, ఎంపీటీసీలు పెట్టాము, జెడ్పీటీసీలు పెట్టాము. ఎంతమంది నాయకులు, కార్యకర్తలు ఈ ఆదిమూలం గారి కోసం ఆపోజిట్గా మమ్మల్ని హింసించాడో తెలుసా? ఎలక్షన్ చేసుకొని లేదు, అర్ధరేతులో పోలీసులు పంపించారు, మా కార్యకర్తల మీద దారుణమైన కేసులు పెట్టారు. అంటే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే ఈ కుటుంబ సభ్యులు ఈరోజు ఆదిమూలం గారికి ఎట్లా సపోర్ట్ చేస్తారు? ఇది న్యాయమా మీకు? ఇది ధర్మమా? నేను చేసిన పాపం ఏంటి ఒక చెప్పండి. ఈరోజు కూడా నన్ను ఎంతోమంది, వందలాది మంది, వేలాది మంది కార్యకర్తలు ధర్నా చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా కూడా నేను ఎక్కడ కూడా మీ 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 గురించి నాకు బ్యాడ్ అభిప్రాయం లేదు. ఎందుకు లేదంటే ఇంకా కూడా టైం ఉంది. నేను ఇప్పుడు నిన్నటాంచి ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ కూడా నన్ను రెబల్ తెలుగుదేశంగా పోటీ చేయమని చెప్తున్నారు. నేను ప్రజలు కోరిక మేరకు, మా కార్యకర్తల కోరిక మేరకు నేను రెబల్ తెలుగుదేశం పార్టీగా పోటీ చేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారు ఆ పక్క పార్టీలో పనికిరాని చెత్త ఆదిమూలం గారిని తీసుకొచ్చారుగా, నేను పనికిరాని నేను చెత్తను తీసేశారుగా. రేపు ఇదే సత్యవేడు ప్రజలు నాకెన్ని ఓటు, నేను గెలుస్తానా లేదా ఆదిమూలం గెలుస్తానా మీరే చూడండి. నేను గెలుస్తాను, గెలిచి మీతోనే ఉంటాను. ఇతను ఓడిపోయి ఇంకా మీకు కనబడడు. ఇతను స్వార్థంతో కూడిన మనిషి. ఎన్నో ఒకటి రెండు కాదు, మొత్తం కూడా దోపిడీనే. గ్రావెల్ దోపిడీ చేశాడు ఆదిమూలం గారు, ఇసుక చేశాడు, ఏవైనా ఒక పార మట్టి వేసాడా? నేను నాగలాపురం నుంచి టీపీ పాలెం దాకా నా సొంత నిధులతో నేను గ్రావెల్ రోడ్ వేశాను. ఏవా ఎమ్మెల్యే గారు చేశాడా? అదే మాదిరిగా ఒక బ్రిడ్జి పిచ్చాటూరు నాగలాపురం మధ్యలో తెగిపోతే హాఫ్ కిలోమీటరు నా సొంత నిధులతో వేశాను. ఓడిపోయిన నుంచి ప్రతి కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను. కాబట్టి సత్యవేడు ప్రజలే కోరిక మేరకు, మా నాయకుల కోరిక మేరకు నేను ఖచ్చితంగా రెబల తెలుగుదేశంగా పోటీ చేస్తాను. మీ మీ ఆశీస్సులతో ఇంకోటి కూడా చెప్తున్నాను, మీ చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో పెట్టుకొని నేను ఎలక్షన్కి వెళ్తాను. ఖచ్చితంగా గెలిచి మీతో ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా గురించి, నా వ్యక్తిత్వం నాతో ఫాలో అయిన ప్రతి ఒక్కరూ తెలుసు. నేను ఒక స్టెప్ తీసుకుంటే వెనక్కి రాను. నేను ఎందుకంటే నాకు తెలుగుదేశం పార్టీ ముఖ్యము, తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలు ముఖ్యము, లీడర్లు ముఖ్యము, సత్యవేడు ప్రజలు ముఖ్యము. అనవసరంగా నేను పోటీ చేయలేదనుకోండి పోతుంది. ఎందుకు? నేను గెలుస్తానుగా, నేను కష్టపడ్డానుగా, ఖచ్చితంగా గెలుస్తాను. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి గిఫ్ట్గా ఇస్తాను.
నమస్కారం. నేను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, మమ్మల్ని పిలిచి నువ్వు మాట్లాడగలవు అని చెప్పి ప్రోత్సహించి నాకు ఈ పదవి ఇచ్చారు. నేను కృతజ్ఞతతో పార్టీకి వ్యాపారాలు కావచ్చు అన్నీ పక్కన పెట్టి పార్టీ గెలవాలని చెప్పి మా నాన్నగారు నాకు చెప్పింది ఒకే మాట, నాన్న మనం నష్టపోయినా చంద్రబాబు గారు సీఎం కావాలి, ఖచ్చితంగా వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి వాళ్ళు బాగుంటే వాళ్ళ చల్లని నీడలో మేము బాగుంటామని మమ్మల్ని ప్రోత్సహించి మనం ఏమైనా పర్వాలేదు మన పార్టీ గెలవాలి అని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపించారు. ఇంత కష్టపడి మేము పార్టీని, మా నాన్న ఏ రోజు కారుకు జెండా కూడా తీయలేదు, ఎంతో కష్టపడి నాలుగున్నర సంవత్సరం మేము పోరాటం చేశాము సార్. మిమ్మల్ని అడుగుతున్నాం, మేము ఏం తప్పు చేసామని మాకు సీట్ ఇవ్వలేదు సార్. ఐవీఆర్ఎస్ కాల్స్లో మేము ఫస్ట్ ఉన్నాం, సర్వేల్లో మేము ఫస్ట్ ఉన్నాం. ప్రతి హృదయం సత్యవేడు ప్రజలు మేము కావాలని కోరుకుంటాం. సత్యవేడు ప్రజలందరికీ మా కుటుంబం తరపున పాదాభివందనం చేస్తున్నాను. మీ అందరి అభిమానం ఇవాళ నిన్నటి నుంచి మీరు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, మేము ఉన్నామని మా భుజం తట్టి మా కుటుంబంలో మీరు ఒక్కరైండి మాకు సహాయం చేసి మేము ఉన్నాం సార్, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము మీకు ఉంటారని మాకు భరోసా ఇచ్చినందుకే మరొక్కసారి మీకు ధన్యవాదాలు సత్యవేడు ప్రజలందరికీ తెలుపుకుంటున్నాను సార్. ఒక చిన్న విషయం సార్, మేము గెలవగలం సార్. మీకు పార్టీకి గిఫ్ట్గా ఇవ్వాలనే మేము కష్టపడ్డాం తప్పితే ఏ రోజు కూడా సార్ పార్టీ కార్యక్రమంలో సత్యవేడు టాప్ టెన్లో ఒకటిగా నిలబెట్టారు తప్పితే సభ్యత్వాల్లో ఫస్ట్, ఓటర్ వెరిఫికేషన్లో ఫస్ట్. మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని తీశారు సార్. ఒక్కసారి పిలిచి మీరు ఈ తప్పు చేశారని మమ్మల్ని మేము ఏదన్నా చేస్తుంటే చెప్పొచ్చు కదా సార్. అంతేగాని కష్టపడిన వ్యక్తులకే సీట్లు అన్నారు కదా సార్. ఇంత కష్టపడి మా కుటుంబం మొత్తం కష్టపడింది కదా సార్, మేము ఏం తప్పు చేశాం? ఆదిమూలం గారు కనీసం కండువా కప్పుకొని పార్టీలో చేరలేదు, సభ్యత్వం లేదు. ఐదు సంవత్సరాలు మా సత్యవేడు ప్రజల్ని ఒక్కొక్క లీడర్ మీద ఎన్ని కేసులు పెట్టారో తెలుసా సార్ మీకు? కనీసం ఆయన అన్నారు ఒకరోజు, నువ్వు రాజశేఖర్ నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు నమ్ముకొని వెళ్తున్నావు, చంద్రబాబు నాయుడు గారు ముంచేస్తారు నిన్ను, అతను లాస్ట్ మినిట్ వరకు నిన్ను వాడుకొని వదిలేస్తారని నేను నిరంతరం చంద్రబాబు నాయుడు గారి గురించి తప్పుగా మాట్లాడిన ఒక వ్యక్తి మీరు ఎలా సార్ అతనికి సీట్లు ఇస్తారు? కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వారికి ఎలా సార్ సీట్లు ఇస్తారు? నిత్యం సత్యవేడులో ఉన్న ప్రతి రకముగా లబ్ధి పొందిన వ్యక్తికి ఎలా సార్ మీరు సీట్ ఇస్తారు? రబ్బర్ స్టాంప్ అని మీరు ఇక్కడ పెట్టిన ప్రతి మీటింగులోనూ చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారి పాదయాత్రలో కావచ్చు, ఆదిమూలం ఒక రబ్బర్ స్టాంప్ అని మీరు మీ నోటితో చెప్పిన వ్యక్తి ఇవాళ ఎలా సార్ మన పార్టీలో మీరు చేర్చుకోవడానికి సిద్ధపడ్డారో నాకైతే అర్థం కాలేదు సార్. కనీసం ఒక కార్యకర్త ఇంటికి వస్తే అతని కష్టం తెలుసుకోలేని ఒక ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయారు సత్యవేడు ప్రజలకి. అటువంటి నాయకుడిని ఒక వారం ముందర పార్టీలో చేరంగానే మీరు పదవులు ఇచ్చేస్తే మాలాంటి ఐదు సంవత్సరాలు కష్టపడి ఇల్లు వాకిలి ఏది కూడా మా మాకంటూ సార్ మేము ఐదు సంవత్సరాలు ఏమీ చేసుకోలేదు. మీకోసం కష్టపడ్డాం, మీరు సీఎం అయితే అది చాలనుకొని కష్టపడ్డాం. మీరు మాకు ఇస్తారు లాస్ట్ మినిట్లో మీరు మీరు మాకు సీట్ ఇస్తారని నమ్మకంతో సార్ మీకోసం కష్టపడ్డాం. ఏ మీటింగు మేము సక్సెస్ చేయలేదో చెప్పండి. మీరు పెట్టిన ప్రతి ప్రోగ్రామ్ మేము సక్సెస్ఫుల్గా చేశాము. మీ సహాయం మాకు ఎప్పుడు ఉంటుందని ఆశించాం సార్. ఇప్పటికీ మాకు ఎన్ని అవకాశాలు ఉన్నా మాకు మీరు కావాలి, మీ నాయకత్వంలో పనిచేయాలని ఆశపడుతున్నాం సార్. దయచేసి మీ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం సార్, దయచేసి మాకు అవకాశం ఇవ్వండి. మీకు గెలిచి సత్యవేడిని మేము గిఫ్ట్గా మా నాన్నగారు తీసుకొచ్చి ఇస్తారు సార్. ఎందుకు సార్ కష్టపడిన వాళ్ళని అన్యాయం చేయొద్దండి సార్, మిమ్మల్ని నమ్ముకొని బతుకుతున్న వాళ్ళం. దయచేసి మాకు అవకాశం ఇవ్వమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రాధేయపడుతున్నాను సార్. ఇటువంటి వాళ్ళని, నిజంగా గెలిచే వాళ్ళని దూరం చేసుకోవద్దండి సార్. పార్టీ మీరు గెలవాలి, సీఎం అవ్వాలని మీకన్నా ఎక్కువ ఆకాంక్షతో ఎదురు చూస్తున్న వాళ్ళు మేము. అటువంటి అటువంటి నాయకుడిని మా నాన్నగారు ఖచ్చితంగా గెలుస్తారు, సత్యవేడు ప్రజలందరూ కూడా ఆదరిస్తారని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.